కాలేజీలో పెట్టి ఈడ కూర్చొని హెడ్ మాస్టర్ డ్రామాలు ఆడతా కూర్చున్నాడు. ఎన్ని గంటలకు మా ఫుడ్ పెట్టినది మీకు? వాళ్ళకి ఎన్ని గంటలకు ఫుడ్ పెట్టినారు? 12:15.
నువ్వు కాదులే, పెట్టుకో. నువ్వు తిన్నావు కదా.
చేసినది బయట నుంచి తెచ్చడం ఏంది?
అది బాగలేదంటే ఇంకా టైం లేదు కదా, టైం లేదు. పప్పు బాగలేదు, స్మెల్ వస్తుందంటే మనం బయట నుంచి తెచ్చుకున్నాము. రెండు రకాల కూరలు తెచ్చి వేసి
ఈరోజు చేసినది
మా ఈరోజు చేసి చూపించరా, టైం చూపించు.
గంట సేపు అయి కూర్చోబెట్టుకొని భయపడాకంట.
ఎక్కువ గంగాధర్, ఎక్కువ పద, నువ్వు కూర్చో, ఈ సైడ్ కూర్చో.
దాంట్లో కూర్చోపండి నాన్న, కొంతమంది దాంట్లో కూర్చోబా, కూర్చో, బాగా కూర్చోండి నాన్న. వద్దులే నాన్న, పట్టుకోలే రాదు, కూర్చో.
ఇప్పుడు వాంతికి అప్పుడు చేసుకోవాలి వాంతికి, ఇప్పుడు జరిగిందే కూర్చోబెట్టినాం మేమంతే.
ఇవాళ పిలిచోకండి సార్, 10 మంది ఉన్నారు లోపల.
అదే అదే
పిల్లలు తినాలి కాబట్టి.
వాడే చెప్తాను సరే.
ఎక్కడ ఏ హోటల్ సార్?
గంగాధర్ మాట్లాడు.
ఇక్కడ ఇక్కడ ఈ మోట్లో.
ఈ మూట్లో అతను పప్పు అమ్మడే ఏం తెప్పించినారు?
సంగటి పప్పు అమ్ముతారు.
సంగటి.
పప్పు అది కుర్మా కూడా తెప్పించిన.
క్లోజప్ చేసుకో. అదే మన హెడ్ మాస్టర్ ఇప్పుడు.
అన్నీ మా కొత్తగా వాళ్ళు.
ఎప్పుడు వస్తాను? మీ నాయన వస్తున్నాడు.
ఏమన్నా ఇద్దరు పరిగెత్తి వచ్చినాం కదా, మేము కూడా ఇంటికి అదే ఫోన్ చేస్తానే ఉన్నారు కదా అందరూ.
మహేష్ రా ఎడికిరా.
ఇప్పుడు వచ్చారు, రంగయ్యని పిలిపించినాము. ఆ రంగయ్య ఏమన్నా చెప్తాడేమో పిలిపించినాము. 10 నిమిషాలు అయిందా? ఏమంటే ఆయన చెప్పలే లేదు మా
40కి నేను వచ్చిన.
అవును, నాకాడికి
1:40, నువ్వు 12:15 అన్నం పెట్టినా 1:40 వరకు నీ రూమ్లో కూర్చోబెట్టుకున్నాను.
12:15కి అన్నం పెడితే జరిగింది 1 గంటకు నా కాడికి పిల్లలు వచ్చినారు. మేము త్వరగా అదే కదా, అదే మేము చెప్పేది.
1:40.
రూమ్ లో కూర్చోబెట్టాల్సిన అవసరం ఏముంది సార్?
అయ్యో, రూమ్ లో కూర్చుంటే పిల్లల్ని ఏం మేము గమనించుకోవాలి కదా, ఏమ్మా ఏమైంది మీకు, ఏమైందని మేము చిన్న పిల్లల్ని దగ్గర దగ్గర మేము గమనించుకోవాలి కదా టీచర్లు.
చిన్నపిల్లలు పెద్దలు అయితే చెప్తారు సార్, చిన్నపిల్లలు చెప్పలేరు కదా. మీ రూమ్ లో కూర్చోబెట్టాల్సిన అవసరం ఏముంది? మీరే ఉంది మా దగ్గర, రూమ్ లో మీరు ఎలా పెడతారు?
అందరూ అన్నానికి పోయినారు, నేను ఒక్కనే ఉన్నాను. నేను అందరినీ చూసుకుంటున్నా. ఏమ్మా మీకు
రూమ్ లో పెట్టడమే తప్పు. జరిగిన వెంటనే హాస్పిటల్.
ఏదైనా సార్
ఎవరు చూడలేదా సార్? పిల్లలు చెప్పింది వెనకబడి పిల్లలు కొట్టుకున్నారు.
చేసుకొని వచ్చినామా?
మళ్ళీ బాత్రూంలో అదేందో బాత్రూంలో వాసన రాకుండా పెట్టేది ఏందో.
మా స్వామి తొడుకొని వచ్చినాడు, పిచ్చ చేస్తాన్నాడు. మా స్వామి తొడుకొని రా తొడుకొని రా అంటే వచ్చినాడు. మా స్వామి అయితే ఎందుకు స్వామి ఏడుస్తున్నా, శోభా సెట్ తెచ్చింటే పిలుచుకొని రాపో పిలుచుకొని రాపో ఏడిపియాలని కోడలు అవుతారని తొడుకొని వచ్చిన రాను రాను నేను.
ఏ అబ్బాయి ఉన్నాడమ్మా? ఏ అబ్బాయి ఉన్నాడు?
ఈ అబ్బాయి కానీ సార్, ఈ అబ్బాయి కానీ
ఎట్లా అనిపించిందమ్మా తింటానే నీకు?
ఏమనిపించిందిరా?
నీకు ఏమనిపించింది తింటానే?
ఏడ్చుకోండి భయపడినారు పిల్లోళ్ళు పాపం.
చెప్పు నిదానం. ఆ? ఆహా, పొడిలాగా ఉంది అది. అంటే తిన్న తర్వాత నీకు ఏమనిపించింది? నొప్పి ఉందా కడుపులో ఎట్లా? సార్ వాళ్ళకి చెప్తే ఏమంటారు సార్ వాళ్ళు?
కాదు సార్, అన్నంలో వేసిన పిల్లలకు పాయిజన్ అయిందని టీచర్లు నోట్లో స్మెల్ చేస్తారు, నోరు
కూర్చోబెట్టుకున్నారు. ఎంతసేపు కూర్చోబెట్టుకునే వాళ్ళు?
పంపించినారంట కదా సార్.
చూపించినారు.
ముందు వాళ్ళకు బాగా.
ఏం కాదులే, సూదేమవుతుంది.
ట్రీట్మెంట్ ఏమైనా చేసినారా?
తిన్నారమ్మా?
అమ్మ ఫుడ్ పాయిజన్ అయింది, పిల్లలంతా హాస్పిటల్లో ఉన్నారమ్మా, మీరు రాండి అని చెప్పినారు సార్. అంతే, ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం చెప్పలేదు.
ఫుడ్ పాయిజన్ అంటే ఏం తిన్నారని అడిగినారా?
భోజనం చేసినాక కడుపు నొస్తాంది, వాంతులు అయినాయని చెప్పి అన్నారు.
ఆ, అంటే ఏం తిన్నారని చెప్పినారు ఫుడ్?
మేము ఇంకా అడగలేదు సార్ అవన్నీ. ఇంకా టెన్షన్కి మేము అడగక వచ్చేసినాం. ఇక్కడికి వచ్చినాక పిల్లలు చెప్పినారు సార్. అదే
పిల్లలకి ఎట్లుందంటమ్మా ఇప్పుడు?
కడుపు నొప్పి ఒక నొస్తా అని అంటున్నారు సార్.
అంటే వామిటింగ్స్ ఏమైనా అయినాయా?
ఏమో సార్, మేము వచ్చినా అయితే ఏం కావాలా, టాబ్లెట్స్ ఇచ్చినారు. మేము కలిపేటప్పుడు పన్ని హెడ్ మాస్టర్ అయితే ఏం చెప్పలేదు సార్.
ఏదమ్మా?
వేరే టీచర్ చెప్పింది. ఏమన్నాయంట టీచర్ అంటే, ఏదో కడిగేటప్పుడు నీట్గా కడగలేదంటే టీచర్ చెప్తుంది. వీళ్ళైతే కనుక కర్రా ఉండలు పడినాయని చెప్పి వీళ్ళు అంటున్నారు సార్. ఇంకా కొంతమంది పిల్లలు ఎలకలు పడినాయని చెప్పి అంటున్నారు. వీళ్ళకైతే స్మెల్ వచ్చిందంట సార్. సగం సగం మంది స్మెల్ వచ్చిందంట అయితే.
ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రొద్దుటూరులోని వసంతపేట స్కూలు మధ్యాహ్న భోజనంలో జరిగిన తప్పిదాన్ని తెలియజేయాలని చెప్పి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాము. ఈరోజు 12:15కు మధ్యాహ్న భోజన కార్యక్రమము 29వ వార్డుకు సంబంధించిన మోత్కూరు జయలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ మధ్యాహ్న భోజన కార్యక్రమం ఈ డిఎండి ఏజెన్సీ వాళ్ళే నడుపుతున్నారు. ఆమె భర్త ఇద్దరు ఈరోజు మధ్యాహ్న భోజనంలో చాలా ఆ కందిబేళ్లను పురుగులు పట్టకూడదని చెప్పి గూలికలైన ముందే పెట్టి పురుగు పట్టకుండా చూశాడు. అది అజాగ్రత్త వల్ల అదంతా కలిసి ఈరోజు ఈ పిల్లలకు ఈ రకంగా జరిగింది. గతంలో కూడా ఈమె మీద ఎన్నో ఫిర్యాదులు వచ్చినాయి, గుడ్ల దాని విషయంలో కానీ ఇంకోటి కానీ. ఈమె మీద ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని మేము కూడా మా పార్టీ తరపు నుంచి ఒక లెటర్ కలెక్టర్ గారికి కూడా ఇస్తాము, ఈమె మీద చర్యలు తీసుకోవాలని చెప్పి, పిల్లలకు మెరుగైన వైద్యం అందించాలని చెప్పి ఈ డాక్టర్ గారు వీళ్ళందరినీ మేము కోరుకుంటున్నాం. హెడ్ మాస్టర్ గారు అయితే కనుక స్కూల్లో ఏ విషయం ఉన్నా కానీ ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచన చేయాలా, తగు చర్యలు హెడ్ మాస్టర్ మీద కూడా తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అదే అదే అదే
12:15కు జరిగితే 1 గంట వరకు లోపల పెట్టుకొని.
ఈమె మోత్కూరు విజయలక్ష్మి అనేది ఈ ప్రొద్దుటూరు సంబంధించిన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి వరదరాజుల రెడ్డి గారికి అత్యంత సన్నిహితురాలు. గతంలో ఈమె మీద చాలా ఫిర్యాదులు వచ్చినాయి. తగిన చర్యలు ఈమె మీద తీసుకొని ఆ మధ్యాహ్న భోజనానికి ఏజెంట్ సంబంధించి వీళ్లను తొలగించాలని చెప్పి కోరుకుంటూ పిల్లలకు మెరుగైన వైద్యం అందించాలని చెప్పి కోరుకుంటున్నాం.
నమస్కారం అండి, నేను డాక్టర్ శివరాం, ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను.
నేను ఆర్ఎంఓగా ఇక్కడ చూస్తున్నాను. ఇప్పుడు ప్రజలు ఇక్కడ మన పిల్లలు 1:30కు ఇక్కడికి వచ్చారండి, వసంతపేట హై స్కూల్ నుంచి, గవర్నమెంట్ స్కూల్ నుంచి. వాళ్ళకి ఏంటంటే అక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరిగిందని ఒక కంప్లైంట్ ఇచ్చారు, వచ్చారు. సో ఒకరు వచ్చేసి కలరా ఉండ్ర వాసన వచ్చింది పప్పులో, అందువల్ల వామిటింగ్ చేసుకున్నాము, కడుపు నొప్పి వచ్చిందని కంప్లైంట్ చేశారు. సో దానికి సంబంధించి మేము ఇక్కడ పిల్లలందరినీ అబ్జర్వ్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. మా డాక్టర్స్, మా స్టాఫ్ నర్సెస్ అందరూ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము. పిల్లలందరూ బాగానే ఉన్నారు, ఎవరికి అంత సీరియస్నెస్ అయితే ఏం లేదండి, అందరూ బాగానే ఉన్నారు. జనరల్ కండిషన్ ఇబ్బంది లేదు. వాళ్ళకు రక్త పరీక్షలు కూడా ఆర్డర్ చేశాము. ప్రజలు భయపడాల్సిందే లేదు, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ధైర్యం చెప్పాము, ఏమి ఇబ్బంది లేదని చెప్పేసి. అదే అండి.
సార్, ఇప్పుడు ప్రస్తుతానికి మన హాస్పిటల్ ఎంతమంది ట్రీట్మెంట్ చేస్తున్నారు సార్? గవర్నమెంట్
హాస్పిటల్లో ఇప్పుడు వచ్చిన వాళ్ళు 10 మంది అండి. వాళ్ళే స్టార్టింగ్లో కొద్దిగా అది తిన్న తర్వాత స్టార్ట్ అయిందని చెప్పేసి వాళ్ళు మాత్రమే ఉన్నారు అని చెప్పారు. ఆ హెడ్ మాస్టర్ గారు అక్కడ ఎంక్వైరీ చేసుకున్నారు, అక్కడ ఇంకా మిగతా వాళ్ళకి ఎవరికి ఏమి ఇబ్బంది లేదన్నారు. అందువల్ల మిగతా వాళ్ళు ఏం తీసుకోలేదు ఇంకా ఫుడ్, వీళ్ళతోనే ఆపిచ్చేశారు ఎవరైతే స్టార్టింగ్లో తీసుకున్న వాళ్ళు అని చెప్పారు. సీరియస్నెస్ అయితే ఎవరికి లేదండి, అందరూ బాగున్నారు. మేము వాళ్ళందరికీ ట్రీట్మెంట్ ఇచ్చి తర్వాత మళ్ళీ ట్యాబ్లెట్స్ ఏమన్నా అవసరమైనవి ఇచ్చి పంపిస్తాము. అదర్వైజ్ అందరూ బాగానే ఉన్నారండి.
ప్రొద్దుటూరు వసంతపేట municipal high school head master sir నేను. 305 మంది స్టూడెంట్స్ ఉంటే ఈరోజు 246 అటెండెడ్. 246 అటెండ్ అయినాక ఈరోజు తెల్లన్నము పప్పు, ఆకుకూర పప్పు ఈరోజు మెను. 12:15కు ఆకుకూర పప్పు తెల్లన్నం అంతా రెడీ చేసి మేము విద్యార్థులంతా రెడీ చేసి నిలబెట్టినాము. ఒక 50 మంది 6వ తరగతి పిల్లలు కూడా, అంటే అంతకు ముందే మేము లోపలికి వెళ్ళి మా డ్యూటీ టీచర్లు కూడా సపరేట్గా పప్పు ఒకసారి అట్లా టేస్ట్ చేసినారు. అంటే వాళ్ళకి దాన్ని అనిపించలేదు. కానీ అన్నం పెట్టుకున్న వెంటనే పిల్లలు స్మెల్ వస్తుందంటే ఆ 50 మందిని ఆఫ్ చేసినాం, తినొద్దు అనేసి దాన్ని పక్కన పెట్టించి వేరే కూర తెప్పించని వంటవాడికి చెప్పినాము. మేము మా ప్రయత్నంలో ఉన్నామని పక్కన పెట్టేసినారు. పెట్టిన తర్వాత ఆ 50 మంది టీచర్లు టేస్ట్ చేసినారు కదా పిల్లలు, వాళ్ళలో ఒక 6-7 మంది సార్ మాకు కొంచెం కళ్ళు తిరుగుతాయి అంటే నా రూమ్లో వాళ్ళకు పిలిపించి ముఖం కడిగించి నీళ్లు తాపించి, తర్వాత పక్కనే ఆర్ఎంపి రంగయ్య గారు అంటే ఆయన పిలిపించినారు. వెంటనే ఆయన పిలిపించి కూడా సార్ ఇది ఏదో తల తిరుగుతుంది అంటున్నారు కదా, ఒకసారి గమనించండి అని ఆయన సలహా తీసుకొని వెంటనే మా టీచర్లకు ఫోన్ చేసినాను. లంచ్ బ్రేక్ కాబట్టి అందరూ వచ్చిన వెంటనే ఆటోలో తీసుకొని వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరిగింది. ఇది జరిగింది.
ఆర్ఎంపీ డాక్టర్ పంపించే బదులు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురావచ్చు సార్. అంత టైం తీసుకుంటారు.
అంటే మాకు భయం వేసి ఫస్టే మాకు ఏమవుతుందో తెలియక అంతే. ఆయన దారిలో పోతా అన్నాడు. ఆయన మాకు దగ్గరే హాస్పిటల్ ఉంది, మాకు పక్కనే స్కూల్ పక్కనే హాస్పిటల్ ఉంది కాబట్టి ఫస్ట్ టైం ఆయనకు అడగాలి కాబట్టి మేము పిలిపించినాం, అంతే తప్ప ఇంకేం లేదు. ఇక వెంటనే ఇక్కడికి వచ్చేసినాం.
ఈ వంట ఏజెన్సీ వాళ్ళ గతంలో కూడా కంప్లైంట్లు వచ్చినాయి
చాలా కంప్లైంట్ వచ్చినాయి. ఇప్పుడు నేను కొత్తగా పోయినాను, నేను కొత్తగా వెళ్ళాను సార్. నేను రోజు దగ్గర ఉండి అదే పనిగా, కానీ ఈ స్మెల్ రావడం అనేది ఈరోజు మా బ్యాడ్ లక్.
అంటే వంట వండేటప్పుడు గమనించలేదా వాళ్ళు?
ఎవరు సార్?
వంట వండేవాళ్ళు
ఆ వంట వండే వాళ్ళనే వండిన తర్వాత ఏమి ఇది ఇంత వాసన వస్తుంది అంటే వాళ్ళు మేమంతా మేము తెచ్చిన కందిబేలే వేసినాం సార్ అంటున్నారు అతను. కానీ ఆ కందిబేలలో ఆ స్మెల్ వాడు మేము వాళ్ళకి తెలియదు వాడు చెప్పింటేనే వాడిని అరిసి వేరే కర్రీస్ తెప్పించినాం.
అంటే వాళ్ళకి అప్పుడు స్మెల్ రావడము తర్వాత వాళ్ళకు తెలియలేదంటారా? పురుగులు పట్టింటే దాంట్లో నాప్తలిన్ ఉంటలు వేసి పెట్టినాము అని చెప్పి.
ఇప్పుడు ఒక డౌట్ వాళ్ళు చెప్పడం కూడా నాప్తలిన్ ఉంటలు కూడా పడింటేనేమో అనుకుంటున్నారు. కానీ మేము కడిగినాం సార్, బాగా 2-3 సార్లు కడిగినామని చెప్తాను ఆమె. అది సార్ జరిగిన విషయం.